పిల్లి తెలివి ముందు పులి ఓటమి. అనగనగా ఒక పెద్ద అడవిలో ఓ పులి జీవించేది. అది బలంగా, భయంకరంగా ఉండేది. అన్ని జంతువులు దాన్ని చూసి భయపడేవి. ఒకరోజు ఆ పులి అడవిలో తిరుగుతుండగా ఒక పిల్లి చెట్టు మీద కూర్చొని పాలు తాగుతూ కనిపించింది. పులి ఆశ్చర్యపోయింది. అరే, నువ్వు కూడా నాలాంటి మాంసాహారి ప్రాణివేనా అని అడిగింది. పిల్లి నవ్వుతూ చెప్పింది, అవును పులి అన్నా, కానీ నేను నీలాంటి దుష్టుణ్ణి కాదు. నేను చిన్న జంతువులనే తింటాను. పులి గర్వంగా చెప్పింది. ఆ అవును, నేను ఈ అడవికి రాజును. నాకు ధైర్యం, బలం, వేగం అన్నీ ఉన్నాయి. నువ్వు నన్ను చూసి నేర్చుకో. పిల్లి నమ్రతగా అంది. సరే అన్నా, నేను నీ వద్ద విద్యలు నేర్చుకుంటాను. అలా పిల్లి ప్రతిరోజు పులి వద్దకు వెళ్ళి ఎలా దాడి చెయ్యాలి, ఎలా పరిగెత్తాలి, ఎలా దాగాలి అన్న విద్యలు నేర్చుకుంది. పులి కూడా దయతో అన్నీ నేర్పించింది. కానీ ఒకరోజు పులి మనసులో గర్వం పెరిగింది. ఈ పిల్లి నాకన్నా తెలివిగా మారుతుందేమో అని అనుకుంది. అందుకే పులి పిల్లిని పట్టుకుని తినాలని ప్రయత్నించింది. పిల్లి వెంటనే చెట్టెక్కి దాక్కుంది. పులి ఎంత ప్రయత్నించినా చెట్టు ఎక్కలేకపోయింది. పిల్లి నవ్వుతూ అంది, పులి అన్నా, నువ్వు నాకు అన్ని విద్యలు నేర్పావు, కానీ చెట్టెక్కడం మాత్రం నేర్పలేదు. అది నా రక్షణ విద్య అని పిల్లి తెలివిగా మాట్లాడింది. పులి సిగ్గుపడి తలదించుకుంది. నీతి ఏమిటంటే, గర్వం మనిషిని లేదా జంతువుని నాశనం చేస్తుంది. ఎవరిని తక్కువగా చూడకూడదు. ప్రతి ఒక్కరికి తమదైన తెలివి, శక్తి ఉంటుంది. నిజమే కదా?